హాయ్ అండి, మనం కిచెన్లో ఎక్కువగా ఇలాంటివి వాడుతూ ఉంటాము. నట్లు ఉన్నవి పాల గిన్నెలు కానీ, అన్నం కానీ, కళాయిలు కానీ మనం ఎక్కువ వాడుతూ ఉంటాం కదా. ఇలాంటివి ఇలాంటివి మనం వాడినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే అంట్లు గిన్నెలు కడగడానికి పని వాళ్ళని పెట్టుకుంటారు. ఆ పని వాళ్ళు ఏమో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తోమేసేసి ఐదు నిమిషాలు వెళ్ళిపోతారన్నమాట. ఎన్ని గిన్నెలైనా కడిగేసి వెళ్ళిపోతారు. వాళ్ళు కడిగిన తర్వాత ఇంకా మనం వాటిని చూసుకోకపోతే మన ఆరోగ్యం పాడైపోయిద్దండి. ఎందుకంటే నట్లలో మనం వండిందంతా కూడా వాళ్ళు పేరుకుపోయిద్ది అనమాట. వాళ్ళు కడిగిన తర్వాత మనం చూడకుండా వండేసాం అనుకోండి, ఇంకా మనకి ఇన్ఫెక్షన్ వచ్చేసిద్ది, మన ఆరోగ్యం ఖచ్చితంగా పాడైపోయిద్ది. చూడండి ఎలా ఉందో, నట్ల దగ్గర ఎలా పేరుకుపోయిందో పాలు కాసిన గిన్నె అనమాట ఇది. నేను కడిగితేనే ఇలా ఉంది, ఇంకా పనోళ్ళు కడిగితే ఇంకెలా ఉంటుంది అంటారు చెప్పండి. అందుకని దీన్ని మనం నీట్గా కడుక్కోవాలి. బ్రష్ తీసుకుని శుభ్రం గట్టిగా రుద్దేసాం అనుకోండి, ఆ ఖాళీలో ఇరుక్కుపోయిన పదార్థం అంతా కూడా క్లీన్ అయిపోయింది అనమాట. ఇలా క్లీన్ చేసుకోకపోతే చాలా ప్రమాదం, ఆరోగ్యాలు పాడైపోతూ ఉంటాయి. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఇలా ఉండాలన్నమాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. బాయ్.